हुकुम, टाइगर का हुकुम।
Happy birthday. Happy birthday. Hello, hi. Hi చెప్పు నాన్న టైగర్. హాయ్. ఈరోజు నా బర్త్డే, అందుకోసం మేము వైజాగ్ కాలనీ వెళ్తున్నాము. ఎవరెవరు వెళ్తున్నామో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. tigerbabu ఈరోజు కొంచెం డల్గా ఉన్నాడు, ఎందుకంటే స్టమక్ అప్సెట్ అయింది పాపం. మేము పొద్దున్నే బయలుదేరదాం అనుకున్నాము, అట్లీస్ట్ 12 o'clock అయినా వెళ్దాం అనుకున్నాము. కానీ ఇంకా tigerbabuకి కొంచెం స్టమక్ అప్సెట్ అయ్యేసరికి ఈ టైం అయ్యింది. మేము ముగ్గురమే వెళ్తున్నాం అనుకుంటున్నారా? మాతో ఇంకొంతమంది కూడా జాయిన్ అవుతున్నారు. వాళ్ళు వచ్చాక ఇంకా మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం. టైగర్ ఈరోజు అస్సలు నిద్రపోవట్లేదు. tigerbabu చాలా డల్గా ఉన్నాడు. ఇప్పుడైతే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. మా మమ్మీ వాళ్ళు మేమందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా మా అక్క కూడా వస్తుంది మాతోని. ఇంకా రెండు కార్లు అనుకున్నాము, ఒకటి ఈ కారు, ఇంకొకటి వేరే కారు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ హాయ్. ఇవాళ ఎటు వెళ్తున్నాం కదా మనము? ఎటు పోతున్నావు నాన్న? ఫుడ్ పాయిజన్ అయిందా నీకు? ఫుడ్ పడలేదో? ఏం పెట్టేసిండు నాన్న నీకేం పెట్టిండు? వాళ్ళకి మాత్రం ఆయిల్ ఫుడ్ ఎలాంటివి
ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా.
ఇంకా మేమందరం అయితే ఇక్కడ వైజాగ్ కాలనీకి స్టార్ట్ అయ్యాము. మా అక్క వాళ్ళు ఒక కారులో, ఇంకా మేమైతే ఇంకో కారులో బయలుదేరాము. కరెక్ట్గా ఇబ్రాహీంపట్నం వరకు వెళ్ళేసరికి tigerbabu ఎక్కువగా ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇంకా అంత దూరం ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఇబ్రాహీంపట్నంలోనే ఒక హాస్పిటల్ ఉండే. మేము చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ మమ్మల్ని ఇక్కడే చూపిస్తుండే అంట. లైక్ వామిటింగ్స్కి మోషన్స్కి అయితే ఈ డాక్టర్ బాగా చూస్తారని చెప్పేసి ఇతని దగ్గరకు అయితే వచ్చాము. ఆ రోజు మార్నింగే టైగర్కి ఎల్బీ నగర్లో ఉన్న అంకుర హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాను. ఇంకా డాక్టర్ మంచిగానే ఉంది అని చెప్పేసి కొన్ని మెడిసిన్ అయితే ప్రిస్క్రైబ్ చేశారు. ఇంకా బాగానే ఉన్నాడు కదా టైగర్ అని జర్నీ అయితే స్టార్ట్ చేశాము. కానీ ఇంతలా ఏడ్చేసరికి వద్దు అనుకొని ఇంకా మా మమ్మీ సజెస్ట్ చేసిన హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. పాపం tigerbabu బాగా ఇబ్బంది పడిపోతున్నాడు ఆ రోజు. అసలు ఎంతలా స్టమక్ పెయిన్ వస్తుందో మరి ఏమైతుందో నాకైతే అర్థం కాలేదు. అందుకోసం అని చెప్పి ఇంటికైతే వచ్చేసాము.
బాయ్ చెప్పు. ఇంటికైతే వచ్చేసినాం.
ఇక్కడ ఇంటికి వచ్చిన పాపం టైగర్కి హెల్త్ బాగాలేక ఇంకా సగంలోనే ఫ్లాప్ అయిపోయింది ప్లాన్.
వైజాగ్ కాలనీ పోయి ఎంజాయ్ చేసి వచ్చినాం, ఇంటికి వచ్చినాం. లాగ్ తీయాలంటారు, లాగ్ తీయాలంట ఇప్పుడు. లాగ్ తీ తొందరగా,
ఎవరి దగ్గర ఉంటాను? పాపం టైగర్.
లాగ్ తీ.
అయ్యో నాన్న ఎందుకు ఏడుస్తున్నా? ఏం చేసేసినవే
నీకు ఏం చేయలేదు, నేను నవ్వుతుంటే వస్తుంది దానికి బాధ.
మరి? ఎందుకు ఏడుస్తున్నా అట్లా?
బయట food, oil food.
Oil food తింటావా టైగర్? ఇంకోసారి ప్యాకెట్ ఫుడ్ తింటావా? ప్యాకెట్ ఫుడ్ తింటావా? మరి పోనీ పోనీ అమ్మా, పోనీ పోనీ, డిష్ తీద్దాం.
నేను తీస్తా పట్టు, నేను తీస్తా పట్టు.
దా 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 అంట ఇట్లా అంటుండు. దా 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 ఓ my నాన్న, హెల్త్ బాగాలేదా నీకు?
ఏమైంది కన్నా నీకు?
అమ్మనే పోనీ పో పో, వద్దా పో. ఇంటికి వచ్చి టైగర్ కొంచెం రిలాక్స్ అయిన
ఇంటికి వచ్చి టైగర్ కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మా అక్క నా కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. అందుకోసం అయితే బయటికి వచ్చాము మేము. మా అక్క నా కోసం అయితే ప్రైవేట్ థియేటర్ బుక్ చేసింది. ఇంకా మేము వైజాగ్ కాలనీకి వెళ్ళి బర్త్డే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. కానీ ఫ్లాప్ అయ్యేసరికి అప్పటికప్పుడైతే ఈ థియేటర్ బుక్ చేసింది.
పాకు పాకు పెట్టురే.
ముందు రోజు చాలా ప్లాన్స్ వేసుకున్నాము. ముందు రోజు వరకు tigerbabu బాగానే ఉన్నాడు. కానీ ఆ రోజు మా పేరెంట్స్ మా ఇంటికి వచ్చారు. మా ఫాదర్ ఏదో లైట్గా ఆయిల్ ఫుడ్ టైగర్ నోట్లో పెట్టేసరికి ఫుడ్ పాయిజన్ అయింది. దానివల్ల ఇంకా వామిటింగ్స్, మోషన్స్ స్టార్ట్ అయ్యాయి టైగర్కి.
ఆ బయలు కూడా పట్టుకుంటాడు. ఓయమ్మా,
నేను వేసుకున్న ప్లాన్స్ అన్నీ ఫ్లాప్ అయినా కూడా మా అక్క మా అన్నయ్య ఇచ్చిన సర్ప్రైజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ ప్రైవేట్ థియేటర్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ tigerbabu health కూడా బాగుంటే ఇంకా హ్యాపీగా ఉండేదాన్ని నేను ఆ రోజు. ఎనీవేస్ ఏం చేస్తాం, birthday once in a year వస్తుంది కాబట్టి బాగానే సెలబ్రేట్ చేసుకున్నాను.
వచ్చినాడు కార్లో పెట్టాలా? మంచిగా స్టేజ్ దాకా
ఏగో నాన్న,
అది
టైగర్ నాన్న
అక్కడ చూపియానికి వాడు తట్టుకుంటలేడు.
పోయినాం హాస్పిటల్ పొద్దున్నే.
ఆడు
సరే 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 పోనీ.
ఆడికి ఎన్నో మండుతుంది దానికి.
ఇగో అగో బాబా బ్లాక్ షీప్.
అరే ఆడు కడుపు నొప్పి అంది.
ఓలా బంగారు పాలల
వద్దుదేమా సిరప్ హాచిని
ఓలా ఓలా, ఇగో ఇటు చూడు, ఇగో ఇటు చూడు, ఇగో ఇగో
సిరప్ వేస్తా.
బెల్లులే బెల్లులే ఆడికి ఆడికి ఆడికి.
tigerbabu, ఇగో ఇగో లైట్ లైట్ లైట్, ఇగో చూడు, ఇగో లైట్ వచ్చింది.
ఇగో లైట్.
ఎవరెవరమ్మా, ఎవరెవరు కనిపిస్తురమ్మా tigerbabu నీకు? పోయమ్మా, కెమెరామెన్ వచ్చిండు. అమ్మా కెమెరామెన్.
నువ్వు సరిగ్గా కూర్చోండి, నీకు తీయాలని వాడు.
చాలా అందరు తీసి
ఏంది తీన్మారు కొడుతున్నావు?
కేక్ కటింగ్ టైంలో ఎంట్రీకి ఇలా ఫాగ్ అయితే మా వాళ్ళు అరేంజ్ చేశారు. చాలా బాగా అనిపించింది నాకు ఇదంతా చూస్తుంటే. బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కేక్ విషయానికి వచ్చేస్తే ఆ కలర్ అయితే చాలా చాలా ప్రెటీగా ఉంది. నా కోసం స్పెషల్గా అయితే మా అక్క కస్టమైజేషన్ చేపించారు. ఈ సర్ప్రైజ్ ఇచ్చిన మా వాళ్ళందరికీ thank you so much. Midnight birthday celebration చేసుకున్నప్పుడు tigerbabu బాగానే ఉన్నాడు. కానీ ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుండి కొంచెం వాడి స్టమక్ అయితే అప్సెట్ అయింది. అప్పటి నుండి కొన్నిసార్లు వామిటింగ్స్ అయితే చేశాడు. ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవద్దులే అనుకున్నాను. కానీ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బాగానే ఉన్నాడు కదా అని అనుకున్నా. బట్ మా అక్క ఇలా సర్ప్రైజ్ ఇవ్వడం నాకైతే చాలా బాగా అనిపించింది. Anyways Vizag colony plan flop అయినా కూడా ఈ ప్లాన్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. మరి మీకు నా బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. పాపం tigerbabu వాడి బర్త్డే రోజు మిక్కీ మౌస్ ని చూసి అప్సెట్ అయ్యాడు. నా బర్త్డేకి వాడి హెల్త్ బాగాలేక అప్సెట్ అయ్యాడు. అట్లీస్ట్ ఇంకా నెక్స్ట్ మంత్ మా వారి బర్త్డే ఉంది, అప్పుడైనా హెల్తీగా ఇంకా బాగా హ్యాపీగా ఉండాలనేసి అయితే నేను అనుకుంటున్నాను. tigerbabu ఈజీగా ఎవరి దగ్గరకైనా వెళ్ళిపోతాడు, కొత్త పాత అట్లా ఏమీ ఉండదు వాడికి. కానీ ఆ రోజు కొంచెం హెల్త్ అప్సెట్ ఉండేసరికి వాడు ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయాడు. దేన్ని చూసినా ఇరిటేట్ అవుతున్నాడు. అందుకోసం ఇంకా నేను మా వారు మాత్రమే ఎత్తుకున్నాము.
Happy birthday to you.
నీ బర్త్డేనే.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ఈడొకడు emotional, ఈడొకడు.
చేయి పట్టుకొని కట్ చేపిస్తున్నాము.
ఏ అందరు కలిసి కోయిల పాట చేద్దాం. తర్వాత లాస్ట్లో. నీ దాంట్లో పంపించిన రీల్స్ దాంట్లో ఉంటాయి చూడు.
అన్నీ కూడా కోసిస్తా. నువ్వు తిను. డాడీ పెట్టే, ఆయన పెట్టు.
ఏ హోలీ ఆడుతురా? ఇంకేం
ఆయన పెట్టు.
హోలీ ఆడుతురా?
నేను ఒక్కడే సరే నీకు కట్
నువ్వు తినమ్మా. అమ్మ అది బటర్ఫ్లై తినేది కాదమ్మో.
దూరంగా ఉండే.
ఓ అమ్మో, అవునే.
కేక్ బాగుంది.
మొత్తం అది పడ్డది.
Customized daddy.
ఇగో నాది నేనే కట్ చేసుకోండి.
నిన్న చిన్న
ఏ ఆ క్రీమ్ తినకు, క్రీమ్ తినకు అమ్మ, క్రీమ్ తినకు చెప్తున్నా నీకు.
ఆగు, లోపల బ్రెడ్ ఉంది, అది కట్ చేసి ఇచ్చిన.
ఇదంతా కట్ చేసి
కేక్ బాగుంది.
బాగుంది.
ఆమె ఏడొస్తుంది మీదికి ఫోన్.
ఎంత కేక్ కావాలా?
అట్లా
పెద్దది కావాలా? అయితే మీరు దేని మీద పెట్టా? టిష్యూ మీద పెట్టానా?
టిష్యూ లేవు పండు.
టిష్యూ మస్తుగా ఉన్నాయి కాబట్టి.
హ్యాపీ బర్త్డే పాప.
Thank you.
Photo దింపరా.
Photo దింపాలా?
నువ్వు రా దగ్గరికి.
అది ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళిద్దరు ఫొటోస్ దిగుతుంటే దొంగ పిల్లి కేక్ తింటుంది ఇక్కడ ఒకటి.
తింటుంది.
అగో, అగో, దాని పని నీకోసం.
పైనే ఉంది.
ఇస్తా, తెస్తా.
పవర్ బ్యాంక్ ఇద్దాం అనుకున్నాం, చిన్నదైతే. మెయిన్ ఐటమ్ కింద పడేసింది డబ్బా పట్టుకొని.
చూడు అదే కేక్ వాళ్ళు.
ఆమె కుక్కామెకి, ఆమె కుక్కామెకే తీసుకురా.
పాప గిఫ్ట్ ఇస్తాను కదరా, కష్టపడి తీసుకొచ్చాడు తమ్ముడు. ఎన్నో రోజుల నుంచి క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకుందాం అనుకుంటుంది.
ఈ చెట్టు కొట్టింది కూడా నేనే.
తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ మొత్తం తమ్ముడే.
మైసూర్ నుంచి తెప్పించినాను.
పోయినాగా లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ ఎందుకు తెచ్చుకొచ్చిన?
ఇట్లా కొట్టు వాయించిగా.
ఇంకా క్లాసెస్ పోలే.
రేపటి నుంచి ఆగా?
ఇందాక స్టూడెంట్ గా జాయిన్ కావాలా?
స్టూడెంట్ జాయిన్ కాకు, పట్టుకోండి ఇట్లా.
ఇది లైట్ వెయిట్ ఉంది.
ఇలా
ఇప్పుడే ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకున్నారు కూడా.
ఈడ ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకుని స్టూడెంట్ గా జాయిన్.
ఆ, ఆ.
ఇలా హ్యాపీగా అయితే నా బర్త్డే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయాయి.
ఇదిలా ఉన్నాయి.
బండగాడు.
మా అక్క ఇచ్చిన birthday surprise మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నువ్వు మంచి కూర్చో బాబా నీది. ఆ, నువ్వు వాయించా, అంతే.
తినిపియాకట్లనే మొత్తం తిను తిను తినరా.
నేను తినిపిస్తారా? ఇగో చిన్ని అక్కకి తమ్ముడు అంటే నాకు కూడా తమ్ముడేరా నువ్వు.
తినరా ఆను. ఆనరా.
ఎంత బలం ఉంది ఇందాక.
ఆను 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 ఆను.
ఏయ్, తినురా.
తినరా డబ్బు దగ్గు మళ్ళా పెట్టాక పెట్టాక.
దొరికిందా కోయిల?
కేక్ అయితే చాలా టేస్టీగా ఉంది నిజంగా. ఇక్కడ మా వారికైతే ఇంకా నచ్చేసింది.
మళ్ళీ అరే మా పెద్దమ్మాయికి మిస్ అయినా నేను
వద్దు, నా జుట్టు ముందే పీకుతున్నావు నువ్వు.
బర్త్డే పెట్టలే నేను బెలూన్స్.
మొత్తం జుట్టు లేపింది. సరే మనం చేసేద్దాం.
అది చూడు.
Start. 1 2 3. Happy birthday.
ఏలేవే?
Happy birthday.
Happy birthday.
అది చెప్పనీకి నోరు తీసిన.
సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయినాక ఇంకా మేము ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము డిన్నర్ చేయడానికి.
పడే అన్ని పడి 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 కింద పడి పడి పడి.
రెస్టారెంట్లో అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా రెస్టారెంట్కి వచ్చేసరికి tigerbabu కూడా చాలా బాగా ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. ఆ రోజు వెడ్నెస్డే, అందుకోసం నేను మా అక్క నాన్ వెజ్ తినము, మేమైతే వెజ్ తిన్నాము. మా మమ్మీ కూడా కార్తీక మాసం స్టార్ట్ అయింది అని చెప్పేసి నాన్ వెజ్ తినదు, తను కూడా వెజ్జే తిన్నది.
వెజ్ వాళ్ళు ఎవరు? వెజ్ ఎవరు ఇప్పుడు?
ఇక్కడ వీళ్ళందరూ అయితే నాన్ వెజ్ బ్యాచ్, అందుకని ఇక్కడ కూర్చున్నారు. ఇంకా వాళ్ళ ఫుడ్ అయితే ఫస్టే వచ్చేసింది, మాది ఇంకా రాలేదు. ఇంకా వీళ్ళైతే తినడం మొదలు పెట్టారు.
వేరే పెట్టు.
వెజిటేరియన్స్ వాళ్ళందరూ ఒక టేబుల్లో, నాన్ వెజిటేరియన్స్ వాళ్ళందరూ ఒక టేబుల్లో అయితే కూర్చున్నాము. ఇంకా ఎవరి ఫుడ్ వాళ్ళైతే తింటున్నాం. ఇక్కడ ఫుడ్ టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. Highly recommended place. Non veg వాళ్ళు జస్ట్ బిర్యానీస్ మాత్రమే ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఏదో నిజాం బిర్యానీ ఇంకా దమ్ బిర్యానీ తిన్నారంట. కానీ మేము వెజ్ కాబట్టి చాలా వెరైటీసే తిన్నాము. నేను ఏదైనా బయట ఫుడ్ తింటే మాత్రం ఖచ్చితంగా కూల్ డ్రింక్ తాగుతాను, అయితేనే నాకు డైజెస్ట్ అయినట్టు అనిపిస్తది. సో అంతే గాయ్స్, ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And see you in the next video. Until then, bye guys.